అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ. మంచి మంచి వినసొంపైన కథలను వినడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఓ చిన్న షార్ట్ స్టోరీ. రచన కమల. సంకల్ప బలం. విజయ్ చాలా నిరాశగా ఓ టీ స్టాల్ దగ్గర కూర్చున్నాడు. చేతిలో ఓ ఫైల్ ఉంది. ఛ! ఇప్పటికిది ఇరవయ్యో ఇంటర్వ్యూ. ఎన్ని అటెండ్ అయినా ఒక్కటి కూడా సెలెక్ట్ కావడం లేదు. ఇంత చదువు చదువుకున్నాను, కానీ ఏం లాభం? ఉద్యోగం మాత్రం రావడం లేదు. నా చదువంతా బూడిదలో పోసిన పన్నీరే అవుతుందేమో. ఇంకా ఈ ప్రయత్నాలు మాని రేపటి నుంచి ఓ చిన్న ట్రక్ అద్దెకు తీసుకుని నడుపుకుంటే మంచిదేమో అనుకుంటూ అన్నా ఓ టీ అన్నాడు. టీ మాస్టర్ ఓ టీ ఇచ్చాడు. దాన్ని తాగుతూ చుట్టూ ఉన్న పరిసరాలు గమనిస్తున్నాడు. అతను కూర్చున్న టీ స్టాల్ ముందు కొంచెం దూరంలో ఓ గోడ ఉంది. ఓ కుక్క పరుగున వచ్చి ఆ గోడ దూకబోయింది. కానీ దబ్బున కింద పడింది గోడ ఎత్తుగా ఉండడంతో. కానీ అది వెనుతిరిగి వెళ్ళిపోకుండా కొంత దూరం నడిచి అక్కడి నుంచి పరుగున వచ్చి గోడ దూకబోయింది. అయినా దానివల్ల కాలేదు. అలా ఓ నాలుగైదు సార్లు ప్రయత్నించింది. టీ తాగుతున్న విజయ్ ఆసక్తిగా దాన్నే గమనిస్తున్నాడు. ఈసారి అది చాలా దూరం నడిచి అక్కడ ఒక సెకండ్ ఆగింది. అలుపు తీర్చుకోవడానికేమో. అతనిలో తెలియని ఉత్కంఠ. ఈసారైనా అది గోడని దాటుతుందా లేదా అని. ఒకటి రెండు మూడు అనుకుంటూ లెక్క పెడుతున్నాడు విజయ్ టీ పక్కన పెట్టి. అది రెండు నుంచి పరుగు పరుగున వచ్చి గోడని అవలీలగా దూకి అవతలి ఒడ్డుకి వెళ్ళింది. అది చూసిన విజయ్ చప్పట్లు కొట్టాడు. టీ మాస్టర్ వింతగా చూశాడు విజయ్ వైపు.
విజయ్ అది పట్టించుకోకుండా తన ఫైల్ ని పట్టుకుని ముందుకు నడుస్తున్నాడు. ఆ శునకంలో ఉన్నట్టి సంకల్ప బలం తనలో రావడంతో. లక్ష్యం ఎంత పెద్దదైనా మనం సంకల్పబలంతో ప్రయత్నిస్తే గెలుపు మన సొంతం అవుతుంది అని తెలుసుకున్న అతనికి తర్వాతి ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది. సంకల్పం ఉంటే ఎంత కష్టమైన పనైనా సాధించవచ్చు. సమాప్తం. Thank you.